అమ్మాయి ఏం చేసిందంటే కుర్రోడుతో మాట్లాడినప్పుడు, అంటే ఫోన్ ఇంకా తాంబూలాలకు మధ్యలో ఫోన్ సంభాషణ జరిగినప్పుడు అబ్బాయి యొక్క ఆధార్ కార్డు ఆ విషయాలన్నీ తీసుకుంది. తీసుకుని ఏం చేసిందంటే, హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఇదివరకు ఏంటంటే వంద అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయాలనేటువంటిది నానుడి. కానీ ఇవాళ వంద నిజాలు తెలుసుకునైనా పెళ్లి చేయాలనేది ఇవాళ ఉన్నటువంటి నానుడి. ఎందుకంటే మనం రోజు దినపత్రికల్లోని టీవీ ఛానల్స్లోని చూస్తూ ఉన్నాం రకరకాల మోసాలు. మామూలుగా హనీమూన్ తీసుకెళ్ళి భర్తను చంపేయటం, లేదా ప్రియుడితో వేరే చంపించేయటం, ఇవన్నీ క్రైమ్ గురించి చెప్పుకుంటే కనుక మనం సాయంత్రం దాకా చెప్పుకోవచ్చు. అయితే మనం ఒక పెళ్లి చేసినప్పుడు ముఖ్యంగా అమ్మాయిల యొక్క తల్లిదండ్రులు తెలుసుకోవాల్సినటువంటి కొన్ని విషయాల్ని మనం గమనించాలి. ఎందుకంటే మనం ఒక కాయగూరల మార్కెట్కి వెళ్ళామనుకోండి, వంకాయలు ఆచితూచి మనం చూసి ఏరుకుంటాం. టమాటాలు అన్నీ కూడా మంచిగా ఉన్నాయా లేదా, కూరకు పనిచేస్తాయా లేదా, పుచ్చులు ఉన్నాయా లేదా చూసుకుని సంత చేసుకుంటాం. అలాంటిది ఒక అమ్మాయిని ఒక అబ్బాయికి ఈ చేతిలో పెట్టి పంపించేటప్పుడు అబ్బాయి యొక్క గుణగణాలు, వాడి యొక్క వైఖరి, వాడి యాటిట్యూడు ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. ఇలా చూస్తే అబ్బాయి మహేష్ బాబులా ఉన్నాడని చెప్పేసి మనం ఇచ్చామనుకోండి, బొట్టలో పడిపోయినట్టే. అలా అని చెప్పి ఈ ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించినా కూడా చాలా ఇబ్బందులు తలెత్తుతూ ఉంటాయి. అంటే ఇదివరకు ఆ అబ్బాయిని చూడకుండానే పెళ్లి చేసుకునే రోజులు, అమ్మాయిని చూడకుండా పెళ్లి చేసుకునే రోజులు గతం. కానీ ఇప్పుడు అలా కాదు. ఎందుకంటే అమ్మాయిలు కూడా సాఫ్ట్వేర్లోనూ వాటిలో వీటిలోనూ సంపాదించుకుంటున్నారు. అలాగే పరిపూర్ణమైనటువంటి స్వేచ్ఛ వాళ్ళకు ఉంది, ఆర్థిక స్వేచ్ఛ ఉంది. ఇంచుమించు లక్ష లక్ష యాభై వేల రూపాయలు ఇవాళ చాలా చోట్ల అమ్మాయిలు బీ బీటెక్ చేసి సంపాదించుకుంటున్నారు, సాఫ్ట్వేర్ కంపెనీల్లో పనిచేసుకుంటున్నా ఉన్నారు. అయితే అబ్బాయి కూడా అలాంటి సాఫ్ట్వేర్ ఉద్యోగినే చూసి చేసుకోవాలనుకుంటారు కదండి. చేసుకున్నప్పుడు ఏం చేస్తున్నారంటే జనరల్గా ఏమంటున్నారంటే కొంచెం చదువుకున్న మెచ్యూర్డ్ అమ్మాయిలు అయితే కనుక అబ్బాయి ప్యాకేజ్ ఎంత, ఇవి కుర్రోడు బాగున్నాడా లేదా, ఇవి చూసుకుంటున్నారు. లేదంటే ఇంకో స్టెప్ ఎదరికేస్తే కనుక అబ్బాయి పే స్లిప్ అడుగుతున్నారు. డౌట్ ఉంటే కనుక పే స్లిప్ కూడా fake slip fake fake slip సృష్టించవచ్చు, పెద్ద విషయం ఏం కాదు. ఈజీగా ఇవాళ ఉన్నటువంటి ఏ టెక్నాలజీలో ఫేక్ది చేయొచ్చు. ఇంకా స్టెప్ ఇదైతే కనుక ఆ హెచ్ఆర్ వాళ్ళతో మాట్లాడి ఈ ఇచ్చినటువంటి పే స్లిప్ కరెక్టా కాదా అనేది తెలుసుకోవచ్చు, అంతవరకు తెలుస్తుంది. కానీ అబ్బాయికి ఫైనాన్షియల్ క్రమశిక్షణ ఉందా లేదా అనేది మనకి తెలియాలంటే ఎలా తెలుస్తుంది? మా అయితే వాళ్ళని అడిగి తెలుసుకుంటారు. కుర్రోడు అంటే పర్లేదండి, మంచి ఇల్లు కట్టాడు ఈ మధ్యని, మంచి కారు ఉంది, మంచి బైక్ ఉంది, మంచి బాగా బ్రాండెడ్ బట్టలు వేస్తాడు, కుర్రోడికి ఏం డౌట్ లేదండి, మీరు చూసేసుకోవచ్చు అని చెప్పేసి అతను చూసిన వాళ్ళు ఎవరైనా చెప్తారు. కానీ ఇవాళ ఈ మధ్యన ట్రేస్ అవుట్ అయినటువంటి ఒక సబ్జెక్టు చెప్తానండి. ఒక అమ్మాయి సాఫ్ట్వేర్ జాబు, కుర్రోడు కూడా సాఫ్ట్వేర్ జాబు, ఇద్దరిది మంచి ప్యాకేజీలు, అంతా అయిపోయింది. పే స్లిప్ అడిగారు, హెచ్ఆర్ఎల్తో మాట్లాడుకున్నారు, అంతా అయిపోయింది. సంబంధం ఖాయం చేసేసుకున్నారు. ఇంకా పెళ్ళి అంతా ఓకే, ఇంకా ముహూర్తాలు పెట్టుకుంటాం, తాంబూలాలు తీసుకుంటాం అనమాట ఆలస్యం. ఇలాంటి టైంలో ఏమైందంటే ఎవరినో ఒకళ్ళని సంప్రదించారు. కుర్రోడు కొంచెం జలసాగా ఖర్చు పెడతాడండి, విలాసాల కాటికి డబ్బు విపరీతంగా ఖర్చు పెడతాడండి అని అంటే మంచిదే కదా అనుకున్నారు. కానీ అమ్మాయి ఏం చేసిందంటే కుర్రోడుతో మాట్లాడినప్పుడు, అంటే ఫోన్ ఇంకా తాంబూలాలకు మధ్యలో ఫోన్ సంభాషణ జరిగినప్పుడు అబ్బాయి యొక్క ఆధార్ కార్డు ఆ విషయాలన్నీ తీసుకుంది. తీసుకుని ఏం చేసిందంటే సిబిల్ స్కోర్ చూసిందండి కుర్రోడిది. సిబిల్ స్కోర్ చూస్తే కుర్రోడు జాతకం అంతా బయటపడింది. సిబిల్ స్కోర్లు ఏమేమి వచ్చినాయి? కారుకి ఈఎంఐ కట్టాలి, అలాగే ఇంటికి హోమ్ లోన్ కట్టాలి, ఇంట్లో ఫర్నిచర్కి లోన్ కట్టాలి, అలాగే క్రెడిట్ కార్డులు వాడేసుకున్న తర్వాత వన్ టైం సెటిల్మెంట్లు కేసులు ఉన్నాయండి. అలాగే పర్సనల్ లోన్స్ తీసుకుని ఎగవేసి సెటిల్మెంట్ చేసుకున్నటువంటి ట్రాక్ రికార్డ్ ఉంది. దాదాపుగా అతని సిబిల్ స్కోర్ చూస్తే చాలా లోగా ఉంది. మొత్తం అతని జాతకం అంతా కూడా దీంట్లో ఉంది. ప్లస్ అతనికి వచ్చేటువంటి జీతంలో సింహభాగం అంతా కూడా ఈఎంఐలకి అయిపోతుంది. ఇంకా అమ్మాయిని ఎలా పోషిస్తాడండి? ఈ విషయం తెలిసిన తర్వాత అమ్మాయి తల్లిదండ్రులు ఒక్కసారిగా షాక్ అయిపోయి వెంటనే ఈ కా ఈ సంబంధాన్ని రద్దు చేసేసుకున్నారండి. లేదంటే కనుక అమ్మాయి జీవితం నాశనం అయిపోయేది. అమ్మాయి కూడా తక్కువేం చదువుకోలేదండి. అమ్మాయి ఎంటెక్ చదువుకుంది, బ్రహ్మాండమైనటువంటి ప్యాకేజీలో ఉద్యోగం చేస్తుంది. ఒక చిన్న మిస్టేక్ చే చే జరిగి ఉంటే కనుక అమ్మాయి లైఫ్ అంతా స్పాయిల్ అయిపోయేది. సో నేనేం చెప్తున్నానంటే ఇవాళ అమ్మాయిని ఇచ్చేటువంటి పేరెంట్స్ ఎవరైనా కూడా ఖచ్చితంగా మీరు అన్ని విషయాల్ని క్షుణ్ణంగా పరిశీలించండి. కుర్రోడు పే స్లిప్ చూడండి, హెచ్ఆర్ మేనేజర్తో మాట్లాడండి, వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడండి, అలాగే సిబిల్ స్కోర్ కూడా మీరు చూడండి. సిబిల్ స్కోర్లో మొత్తం అన్ని డేటా అంతా కూడా అతని ఫైనాన్షియల్ డేటా అంతా కూడా వచ్చేస్తుంది. ఎన్ని ఈఎంఐలు ఉన్నాయి, ఎంత కడుతున్నాడు, ఎప్పుడన్నా డిఫాల్టర్ అయ్యాడా, హోమ్ లోన్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా మీకు అందులో వచ్చేస్తాయండి. వన్ టైం సెటిల్మెంట్ ఏమైనా చేసుకున్నాడా, ఇవన్నీ కూడా అందులో వచ్చేస్తాయి. కాబట్టి మీరు ఏదో కుర్రోడు ప్యాకేజ్ బాగుందనో, కుర్రోడు ఏదో మహేష్ బాబులో ఉన్నాడనో మీరు కంగారు పడిపోయి అమ్మాయిని కానీ ఇచ్చేస్తే కనుక జీవితం పాడైపోతుందనండి. ఇలాంటి కేసులు చాలా చాలా ఉన్నాయండి. మొన్నే మన గోదావరి జిల్లాలో ఇంకో సంబంధం చూస్తే షాక్ అవుతారన్నమాట. అబ్బాయి పిఎంఓ ఆఫీసులో పనిచేస్తున్నానని చెప్పేసి నమ్మించాడు. ఓకే, ఆ బౌన్సర్స్ని పెట్టుకుని ఇంటికి రావటం, గవర్నమెంట్ సింబల్తో ఉన్నటువంటి కారుతో ఇంటికి రావటం, అమ్మాయికి తాంబూలాల సమయంలో కేజీ బంగారం పెట్టాడండి. నిజం అనుకున్నారు. అదంతా మీరు, నేను పిఎంఓలో పనిచేస్తాను కాబట్టి మీరు ఎక్కడ కూడా బయటకు పెట్టుకెళ్ళొద్దు, నా మీద నిఘా ఉంటుందని చెప్పి నమ్మబలికి పెళ్లి చేసేసుకున్నాడండి. ఈ గవర్నమెంట్ కారులో వస్తున్నాడు, ఎస్కార్ట్స్లో వస్తున్నాడు, వీళ్ళంతా చూసి నిజం అనుకున్నారు. పెళ్లి చేసేసిన తర్వాత ఒకరోజు ఒక బాకీదారుడు ఇంటికి వచ్చి నానా గొడవ చేసి ఎన్నాళ్ళు అయిందిరా నువ్వు డబ్బులు తీసుకుని ఇస్తావా లేదా అని చెప్పి కాలు కట్టుకుంటే అప్పుడు నిజం బయటపడింది. ఏంటంటే బౌన్సర్లు అందరూ ప్రైవేట్ బౌన్సర్లు, ఆ కారు ఏమో ప్రైవేట్గా రెంట్కి తీసుకున్నది. ఇలాగ అన్నీ చూసుకునేటప్పటికి ఆడ ఇంతకీ ఏంటంటే ఒక ట్రావెల్ ఏజెంట్ అనమాట అండి. సో అప్పటికే అమ్మాయి సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్, కోటి రూపాయలు నగదు క్యాష్ ఇచ్చారు, దాదాపు పది ఎకరాల పొలం ఇచ్చారు, ఇన్ని ఇచ్చారండి. కానీ జరగాల్సిన నష్టం అంతా జరిగిపోయింది. ఇప్పుడు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు, అమ్మాయి జీవితం నాశనం అయిపోయింది. ఎంక్వైరీ చేసుకోకపోవడం వల్ల కేవలం పై పై హంగులు చూసి పెళ్లి చేసుకోవడం ద్వారా వచ్చినటువంటి ఇబ్బందులు అన్నమాట. కాబట్టి అమ్మాయిలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా అబ్బాయిలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అబ్బాయిలు ఎందుకు జాగ్రత్తగా ఉండాలంటే ఖచ్చితంగా కుర్రోడు ఫైనాన్షియల్ క్రమశిక్షణ లేకపోతే, డిసిప్లిన్ లేకపోతే ఇలాంటి ఇష్యూలు ఇరుక్కోవాల్సి వస్తుంది. పెళ్లి కాని ప్రసాదాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేకపోతే చాలా చాలా ఇబ్బందులు పడతారు. మీరు అబ్బాయిలు జాగ్రత్తగా ఉండాలి, ఇటు అమ్మాయిల పేరెంట్స్ జాగ్రత్తగా ఉండాలి. ప్రతిదీ కూడా ఆచితూసి చేసుకుంటారని, ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో వాళ్ళు జాగ్రత్తగా ఉంటారని, పెళ్లి కాని ప్రసాదులు ఈ బీటెక్లు చదివి సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పనిచేస్తూ ఉన్న వాళ్ళు ఫైనాన్షియల్ క్రమశిక్షణతో ఉంటారని నేను ఈ విషయం చెప్తున్నాను. ఇదండి ఇవాళ వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.